హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఐటీబీపీకి సంబంధించి ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ సంబంధించి నోటిఫికేషన్ అనేది నోటీస్ రిలీజ్ అయింది. ఆ నోటీస్కి సంబంధించి డీటెయిల్స్ అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇది ఒరిజినల్ నోటీసు. సో ఈ నోటీస్ డీటెయిల్స్ అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, Indo Tibetan Border Police Force, Minister of Home Affairs, Government of India అనమాట. ఇక్కడ చూడండి, recruitment of the post of head constable dresser veterinary మరియు constable animal transport, constable kennel man. ఈ కెన్నెల్ మ్యాన్ అంటే గృహ నిర్బంధం, దాన్ని ఏమంటారంటే బోను బోనులాగా ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో జంతువులన్నీ ఉంటాయన్నమాట. కెన్నెల్ మ్యాన్ అంటే అదే, ఆ జంతువులు కాపలా కాసేవన్నీ కెన్నెల్ మ్యాన్ అంటారు. వాటి వాటి కష్ట సుఖాలు చూస్తూ ఉంటాడు అనమాట. సో ఈ డీటెయిల్స్ సంబంధించి ఆల్ ఇండియా ఎవరైనా ఎలిజిబుల్ అనమాట. ఈ హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇదనమాట. ఇది లెవెల్ ఫోర్ కిందకు వస్తుంది. ఇది డైరెక్ట్ హెడ్ కానిస్టేబుల్కి అయితే శాలరీ వచ్చి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక వేల వంద, అంటే మీరు ట్రైనింగ్లోనే ముప్పై ఎనిమిది వేలు తీసుకుంటారు. కానిస్టేబుల్ అయితే ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద అంటే అంటే ట్రైనింగ్లోనే ముప్పై మూడు వేలు తీసుకుంటారు. సో దీంట్లోకి సంబంధించి ఇక్కడ చూడండి, head constable head constable dresser వెటర్నరీకి సంబంధించి యూఆర్కి వచ్చే నాలుగు పోస్టులు, ఎస్సీకి ఏం లేవు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి మూడు, ఈడబ్ల్యూఎస్కి ఏం లేదు. మొత్తం వేకెన్సీస్ ఎనిమిది, టోటల్ వేకెన్సీస్ మొత్తం తొమ్మిది ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి హెడ్ కానిస్టేబుల్ డ్రెస్సర్ వెటర్నరీ ఫీమేల్కి సంబంధించి, డ్రెస్సర్ మ్యాన్ మేల్కి సంబంధించి ఇందులో ఈ డ్రెస్సర్ వెటర్నరీ అంటే ఏందో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాలి. వెటర్నరీ డాక్టర్ ఉంటాడు, అంటే ఆవులు జంతువులకు సంబంధించిన డాక్టర్ ఉంటాడు. ఆ డాక్టర్ కింద పనిచేసేది డ్రెస్సర్ వెటర్నరీ అనమాట. డ్రెస్సింగ్ చేస్తూ అంటారు అనమాట. ఏదైనా ఏదైనా జంతువులకి మామూలుగా ఐటీబీపీలు ఎక్కువగా గాడిదలు, గుర్రాలు, కుక్కలు మెజారిటీకి ఇవే ఉంటాయి. ఈ జంతువులు, ఈ మూడు జంతువులు మెజారిటీ ఇంపార్టెంట్గా వాడతారు. వాటికి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు వాటికి డ్రెస్సింగ్ చేయడం, మనకి ఏదైనా దెబ్బలు తగిలితే మనం ఫస్ట్ ఎయిడ్ చేస్తాం చూడండి, ఆ విధంగా ఫస్ట్ ఎయిడ్ చేసే వాళ్ళని డ్రెస్సర్ వెటర్నరీ అంటారు. నెక్స్ట్ ఇది మేల్ కేటగిరీకి సంబంధించి. ఫీమేల్కి సంబంధించి డ్రెస్సర్ హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి యూఆర్కి ఒక పోస్ట్ ఉంది, ఇంక దేనికి లేవు. రెండు కలిపితే తొమ్మిది పోస్ట్ ఇచ్చినాడు, అసలు మ్యాటర్ అది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, కానిస్టేబుల్ అనిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి. ఈ అనిమల్ ట్రాన్స్పోర్ట్ అంటే ఏందో మీకు తెలియాలి first of all. Animal transport అంటే ఏ ఒక ప్లేస్లో ఐటీబీపీ ఎలా అంటే వాళ్ళు ఎప్పుడూ కొండలు, మంచు కొండలు, ఇక్కడే డ్యూటీలు అంతా ఉంటాయన్నమాట. సో ఎక్కడైతే రోడ్డు లేకుండా సో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఆ ప్లేస్ వెళ్ళడానికి ఫుడ్ తీసుకెళ్ళచ్చు, సామాన్లు తీసుకెళ్ళచ్చు, ఇంకా ఏదైనా తీసుకెళ్ళచ్చు. ఆ వెళ్ళడానికి రోడ్డు లేనప్పుడు, ఆ వెళ్ళడానికి ఓన్లీ చిన్న రోడ్డు, ఏదో నడవడం కోసం లేదా చిన్న చిన్న జంతువులు వెళ్ళడం కోసం మాత్రమే రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్లో అనిమల్ని యూజ్ చేస్తారనమాట. మెజారిటీగా మెజారిటీగా వచ్చి ఆ గుర్రాలని గాడిదలని రెండింటిని వాడతారు. ఆ గాడిదల ద్వారా కావాల్సిన సామాన్లు, సరుకులు అవన్నీ పైకి తీసుకెళ్ళి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ వదిలే వస్తారనమాట. దాన్ని అనిమల్ ట్రాన్స్పోర్ట్ అంటారు మేల్ కేటగిరీకి సంబంధించి. ఈ అనిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి మేల్ కేటగిరీ you're నలభై నాలుగు పోస్టులు, ఎస్సీకి పదకొండు, ఎస్టీకి పది, ఓబీసీకి ఇరవై రెండు, ఈడబ్ల్యూఎస్కి పది, టోటల్ వేకెన్సీ తొంభై ఏడు ఉన్నాయి. ఇందులో ఫీమేల్కి సంబంధించి యూఆర్కి ఎనిమిది, ఎస్సీకి రెండు, ఎస్టీకి రెండు, ఓబీసీ నాలుగు, ఈడబ్ల్యూఎస్ రెండు, పద్దెనిమిది ఉన్నాయి. మొత్తం నూట పదహైదు పోస్టులు అనేది అనిమల్ ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చి కెన్నెల్ మ్యాన్కి సంబంధించి. ఈ కెన్నెల్ మ్యాన్ అంటే జంతువులంతా ఒక ప్లేస్లో ఉంటాయన్నమాట. దాన్ని బోన్ అంటారు మన తెలుగులో, దాన్ని కెన్నెల్ మ్యాన్ అంటారు. ఆ బోన్ని ఆ రూమ్ని మొత్తం మెయింటైన్ చేయాలా, వాటికి ఫుడ్ పెట్టాలా, వాటికి వాటర్ పెట్టాలా, వాటికి ఏమైనా ఇబ్బంది అయితే డ్రెస్సర్ మ్యాన్కి వెళ్ళి చెప్పాలన్నమాట. ఈ కానిస్టేబుల్ కెన్నెల్ మ్యాన్ యొక్క వర్క్ అదే అనమాట. ఇందులో యూఆర్కి మూడు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఓబీసీ ఒకటి ఉంది, మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఇందులో డీటెయిల్స్ సంబంధించి ఈ నోటి ఈ పోస్టులు అనేది నైట్ డ్యూటీలు ఉండవు, ఏ ప్రాబ్లం ఉండదు, సూపర్ ఫుడ్ దొరుకుతుంది, హాయిగా జంతువులు బాగోగులు చూసుకున్నావా, నీ పని నువ్వు చూసుకున్నావా అంతే. ఎలాంటి యుద్ధాలకు పోవాల్సిన అవసరం లేదు, ఏమీ చేయాల్సిన పని లేదు, సూపర్గా ఉంటాయి ఈ జాబ్లు ఇవి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ సంబంధించి మీకు వెబ్సైట్ అది ఐటీబీ వెబ్సైట్ ఇచ్చినారు. నేను మీకు లింక్తో సహా అన్నీ పెడతాను, మీకు ఇబ్బంది భయపడాల్సిన పని లేదు. అప్లికేషన్ ఇందులో టెన్ పర్సెంట్ వేకెన్సీ అనేది ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉంటాయి. అప్లికేషన్ ఫీజు అనేది వంద సారీ వంద రూపాయలు ఉంటుంది. ఇందులో ఎస్సీ ఎస్టీలకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఫీజు అనేది లేదనమాట. ఇందులో ఏజ్ లిమిట్కి సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అనేది చూద్దాం. హెడ్ కానిస్టేబుల్ డ్రెస్సర్ వెటర్నరీకి సంబంధించి ట్వెల్త్ పాస్ అయిన ట్వెల్త్లో అదే ఇంటర్మీడియట్లో వెటర్నరీ కానీ డిప్లొమా కోర్సులు కానీ వెటర్నరీకి సంబంధించి ఏం కోర్సు అయినా ఎలిజిబులే, అది డ్రెస్సర్ వెటర్నరీకి సంబంధించి. నెక్స్ట్ కానిస్టేబుల్ అనిమల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి టెన్త్ పాస్ అంటే చాలు. ఈ హెడ్ కానిస్టేబుల్కు సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వరకు ఏజ్ లిమిట్, ఓబీసీలు మూడు సంవత్సరాలకి, ఎస్సీలకి ఐదు సంవత్సరాలకి రిలాక్సేషన్ కామను. ఈ అనిమల్ ట్రాన్స్పోర్ట్కి వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, ఓబీసీకి మూడు, ఎస్సీ ఎస్టీలకి ఐదు. కెన్నెల్ మ్యాన్కి వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు టెన్త్ పాస్ అయితే చాలు. అనిమల్ ట్రాన్స్పోర్ట్ కూడా టెన్త్ పాస్ అయితే చాలు. దీనికి సంబంధించి ఆన్లైన్ మోడ్ అనేది ఉంటుంది. ఇది ఓన్లీ షార్ట్ నోటీస్ మాత్రమే అనమాట. సో ఇంకా దీని గురించి డీటెయిల్స్ అనేది వాళ్ళు ఇచ్చింది డీటెయిల్స్ అనేది ఇదే. సో దీనికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అనేది మనకి కొద్ది రోజుల్లో రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వగానే మీకు క్లారిటీ ఫుల్ ఫ్లెడ్జ్ క్లారిటీగా నేను మీకు మళ్ళీ ఇంకోసారి అనేది మీకు చెప్తాను. సో ఇది దీనికి సంబంధించిన వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.
సో దీనికి సంబంధించిన యొక్క ఆన్లైన్ డేట్ అనేది చెప్పడం మర్చిపోయాను, ఒకసారి దీన్ని చూసుకోండి మీరు ఆన్లైన్ డేట్కి సంబంధించి. ఇక్కడ చూడండి, online application mode will be open on twelfth August two thousand twenty four, పన్నెండు ఎనిమిది టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అంటే మధ్య నైట్ ఒంటి ఒంటి గంట నుంచి పన్నెండు నుంచి సారీ నైట్ పన్నెండు నుంచి పన్నెండో తేదీ ఆగస్ట్ పన్నెండో తేదీ నైట్ పన్నెండు నుంచి and will be closed on tenth September two thousand twenty four పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు eleven fifty nine nine night వచ్చి లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు మీకు అనేది ఈ ఆన్లైన్ డేట్ అనేది ఉంటుంది అనమాట. సో నేను అఫీషియల్ నోటిఫ్ నోటిఫికేషన్ వస్తుంది తర్వాత లింక్ కూడా మీకు పెడతాను, మీరేం భయపడాల్సిన పని లేదు. Thank you.